Hi hello welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే న్యూబర్న్ బేబీస్ అంటే మూడు నెలలలోపు పిల్లలు మాటి మాటికి మోషన్ అయితే వెళ్తూ ఉన్నారు. సో ఇలా మోషన్ వెళ్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా, మరి ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, ఈ మోషన్ తగ్గాలంటే ఏం చేయాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే మూడు నెలలలోపు పిల్లలకి మాటి మాటికి మోషన్ అయితే వెళ్తూ ఉన్నారు, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతూ ఉంటారు మన సిస్టర్స్.
సో వెళ్ళిపోదాం.
సో ఇది చాలామంది తల్లులకు వచ్చే సందేహం. సో నార్మల్గా బేబీ ఫీడ్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మోషన్ అయితే వెళ్తూ ఉంటారు. ఈ మోషన్ అనేది మనకి మామూలుగా పెసరపప్పు ఉడకబెడితే ఎలా ఉంటుందో సో అలాగా నురుగు నురుగు వెళ్ళడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. దాదాపుగా రోజు పిల్లలు ఫీడ్ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా మోషన్ అయితే వెళ్తూ ఉంటారు. సో దీని గురించి మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో మూడు నెలల లోపు పిల్లలు ఎక్కువసార్లు మోషన్ వెళ్తూ ఉంటారు. కానీ మోషన్ వెళ్ళినప్పుడు పిల్లలు ఖచ్చితంగా వాళ్ళు డీహైడ్రేషన్ అవుతున్నారా లేదా అనేది తెలుసుకునే బాధ్యత మీకుంది. అంటే పిల్లలు మోషన్ వెళ్తున్నప్పుడు బాగా నీరసం అయిపోవడము, మీ ఫీడ్ తీసుకోవడానికి ఇష్టపడకపోవడము, బాగా నీరసం అయిపోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇలా జరుగుతుంది అంటే బేబీ డీహైడ్రేషన్కి లోన్ అవుతుందని అర్థం అన్నమాట. సో అప్పుడు వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఎందుకంటే రోజులో మూడు నాలుగు సార్లు మోషన్ వెళ్తే ఏం పర్వాలేదు, ఐదు సార్లు వెళ్ళినా కూడా ఏం పర్వాలేదు, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఫీడ్ తీసుకునే పిల్లలు మోషన్ వెళ్తారు, ఫ్రీగా ఉంటుంది కూడా. సో మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఈ మోషన్ అనేది కలర్ ఆల్రెడీ ఎలాంటి కలర్ పోతే ఏం ప్రాబ్లం అవుతుంది అనేది కూడా నేను ఆల్రెడీ వీడియో షేర్ చేస్తాను, దాన్ని కూడా ఒకసారి విజిట్ చేయండి. సో ఇలా వెళ్తే ఏం పర్వాలేదు. కానీ బేబీ నీరసం అయిపోతుంది, సన్నగా అయిపోయింది, బరువు మామూలుగా మోషన్ వెళ్తే బేబీ వెయిట్ తక్కువ అయిపోతూ ఉంటారు, మీరు అది కూడా చూసుకోవాలి. బేబీ ఫేస్ వాలిపోయినట్టుగా అయిపోయింది, నీరసం అయిపోయింది, యాక్టివిటీస్లో చేంజెస్ వచ్చాయి అనుకుంటే వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళండి. కొంతమంది మన సిస్టర్స్ టిప్స్ అడుగుతూ ఉంటారు, అక్క న్యూబర్న్ బేబీస్ ఇట్లా మోషన్ వెళ్తూ ఉన్నారు పదే పదే, ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి అంటే. సో చిన్న పిల్లలు కదా, వీళ్ళకు టిప్స్ అయితే ఏం చెప్పడానికి లేదు. ఎందుకంటే సంవత్సరం తర్వాత పిల్లలకి మనం ఏమైనా టిప్స్ చేయడానికి ఉంటుంది. కానీ వీళ్ళు చిన్న పిల్లలు కాబట్టి వీళ్ళ పేగులు అనేవి అప్పుడే వృద్ధి ఏం చెందవు కాబట్టి వీళ్ళకి ఎలాంటివి ఇవ్వడానికి లేదన్నమాట. సో ముఖ్యంగా కడుపులో తాగే తాగేటి మాత్రం ఏవి ఇవ్వకూడదు. ఒకవేళ మీకు నేను చెప్పినట్టుగా బేబీకి మో మోషన్ వెళ్తున్నప్పుడు బాగా నీరసం అయిపోతుంది, బాగా ఏడుస్తుంది, ఫీడ్ తీసుకోవట్లేదు ఇట్లా అంటే మట్టుకి వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి, వాళ్ళు మనకి సిరప్స్ ఇస్తారు, ఆ సిరప్స్ యూజ్ చేయండి. అండ్ బేబీకి ఒకవేళ ఫీడ్ తీసుకున్నా తీసుకోకపోయినా పదే పదే పాలు ఇవ్వడానికి చూడండి, ఎందుకంటే డీహైడ్రేషన్ అవుతుంది బేబీకి. సో మనము డీహైడ్రేషన్ అనేది మనం పెద్దవాళ్ళు లిక్విడ్స్ తీసుకుంటాం, బేబీకి ఓన్లీ పాలే కాబట్టి పాలే ఇవ్వాలి. పాలే ఇస్తేనే బేబీ డీహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా మూడు నెలల లోపు పిల్లలు పదే పదే మోషన్ వెళ్తే ఏం చేయాలి అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.